ఫ్రెండ్స్, గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కాజ గ్రామం వద్ద గత 15 రోజుల నుంచి చెన్నై కలకత్తా జాతీయ రహదారికి విజయవాడ పడమర బైపాస్ రోడ్డు కనెక్ట్ చేసేటువంటి నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. అయితే ఈ నిర్మాణ పనులకు సంబంధించి ఇప్పటికే మనం అనేక సార్లు వార్త ఇవ్వడం జరిగింది. కానీ మన గ్రూప్ సభ్యులతో పాటు మంగళగిరి ప్రాంత ప్రజానీకం, అదేవిధంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాహనదారులకు కూడా కొంత క్లారిటీ అవసరమైంది. ఏ సర్వీస్ రోడ్డు ఎక్కడ కలుస్తుంది, మంగళగిరి అదేవిధంగా తెనాలి వైపు వెళ్ళేటువంటి వాహనదారులు ఏ రూట్ నుంచి వెళ్ళాలి, ఎన్ని సర్వీస్ రోడ్లు ఎటువైపు వెళ్తున్నాయనే అంశంపై ఒక కన్ఫ్యూజ్ ఉన్నటువంటి నేపథ్యంలోనే దీనికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి వార్త ఈరోజు ఇవ్వడం జరిగింది. గత 15 రోజుల నుంచి మంగళగిరి వైపు నుంచి గుంటూరు వెళ్ళేటువంటి వాహనదారులు మాత్రం కొంత కన్ఫ్యూజ్లో ఉన్నారని చెప్పాలి. అదేవిధంగా గుంటూరు నుంచి మంగళగిరి వైపు వెళ్ళాలనేటువంటి వాహనదారులు కూడా కాజ గ్రామం గుండా చినకాకాని మీదుగా సర్వీస్ రోడ్డు గుండా మంగళగిరి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనికి సంబంధించి NH project director T Parvateesam గారు స్పష్టత ఇచ్చారు. గుంటూరు విజయవాడ నగరాల మధ్య రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ రద్దీని తగ్గించాలనే ఆలోచనతో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ బైపాస్ రోడ్డుకు స్థానిక ప్రజానీకం సహకారం కావాలి అన్నారు. మంగళగిరి ప్రాంత వాసులకు అదేవిధంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాహనదారులకు ట్రాఫిక్ డైవర్షన్ వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ముందస్తు చర్యలు తీసుకున్నట్టు ప్రాజెక్ట్ డైరెక్టర్ టి పార్వతీశం తెలియజేశారు. ఈ డైవర్షన్ అనేటువంటిది ఫేజ్ 1, ఫేజ్ 2 అంటే రెండు విడతలుగా జరుగుతుందని ఆయన అన్నారు. ఫస్ట్ ఫేజ్లో విజయవాడ నుంచి గుంటూరు వైపు వెళ్ళేటువంటి వాహనాలను దాదాపు 400 మీటర్ల మేర సర్వీస్ రోడ్డు డైవర్షన్ చేయడం జరిగిందని ఆయన స్పష్టత ఇచ్చారు.
విజయవాడ బైపాస్ని మన ఎగ్జిస్టింగ్ నేషనల్ హైవే నెంబర్ 16కి మనం జాయిన్ చేసే ప్రయత్నంలో ఏం చేస్తున్నామంటే మనం ఇక్కడ ట్రాఫిక్ డైవర్షన్ చేసి సో ఇక్కడ మనం మెర్జింగ్ చేస్తున్నామండి. సో దీంట్లో భాగంగా మనం ఏం చేస్తున్నామంటే మన విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే ట్రాఫిక్ని మనం సో ఈ ఇక్కడ మనం యాక్చువల్ ఫైనల్గా మనం ఏం చేయాలంటే మన బైపాస్ నుంచి వచ్చే ట్రాఫిక్ 3 లేన్స్ ఎట్లా వస్తాయి, వాళ్ళు మన కోల్కతా వైపు వెళ్తారు. అట్లాగే మనకి ఇక్కడి నుంచి గుంటూరు నుంచి వచ్చిన వాళ్ళు మనకి మంగళగిరి ఇది వెళ్ళాలంటే ఈ మెయిన్ హైవేలో బ్లూ కలర్లో ఇట్లా వచ్చి ఇక్కడ నుంచి మనకి ఎగ్జిట్ అవుతారు. ఇక్కడ ఎగ్జిట్ ఉంటుంది. ఎగ్జిట్ నుంచి ఇలా గ్రీన్ కలర్ దీంట్లో సర్వీస్ రోడ్లో పోయి ఇక్కడ మన హైలాండ్ దగ్గర ఫ్లైఓవర్ కట్టాం. సో ఫ్లైఓవర్ దగ్గర ఇక్కడ రైట్ టర్న్ తీసుకొని మన హైలాండ్ రోడ్లో వచ్చి సర్వీస్ రోడ్లో జాయిన్ అవ్వచ్చు. లేకపోతే ఇక్కడ you turn తీసుకొని బ్లూ కలర్ ద్వారా ఇట్లా వచ్చి మెయిన్ రోడ్లో మెయిన్ క్యారేజ్ వేలో జాయిన్ అవ్వచ్చు. సో సర్వీస్ రోడ్లో అయిన వాళ్ళు ఇలా స్ట్రైట్గా రావచ్చు, ఇక్కడ మెయిన్ రోడ్లో కావాల్సిన బ్లూ లైన్లో వచ్చి ఇట్లా పోతారు. సో ఇది మనకి ఫైనల్ పిక్చర్. ఈ విధంగా జంక్షన్ డెవలప్ అవుతుంది. సో దీని నుంచి వచ్చే ట్రాఫిక్ దీంట్లో మెర్జ్ అవ్వడానికి ఒక 2 లేన్ హైవే ఇక్కడ రెడ్ కలర్లో ఉన్నది, 2 లేన్ ఒక హైవే కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. సో విజయవాడ నుంచి వచ్చిన వాళ్ళు 2 లేన్లో ప్రయాణించి సో ఈ హైవే మెయిన్ హైవే ట్రాఫిక్లో జాయిన్ అవుతారు. అలాగే మన గుంటూరు నుంచి చెన్నై వెళ్ళే వాళ్ళు, మన హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు సో ఈ రోడ్లో బ్లూ లైన్లో ఈ బైపాస్లోకి ఎంటర్ అయ్యి మనకు ఏం చేస్తున్నామంటే ఫస్ట్ ఫేజ్లో అంటే మనకి విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే ట్రాఫిక్ని మేము ఇక్కడ సర్వీస్ రోడ్లోకి డైవర్ట్ చేసాం. ఒక 400 మీటర్ మనము సర్వీస్ రోడ్డు బ్లూ కలర్ అది ఉంది చూడండి. సో ఈ విధంగా మనకి సర్వీస్ రోడ్లో మెయిన్ క్యారేజ్ ట్రాఫిక్ అంతా కూడా దీంట్లో డైవర్ట్ చేసి ఇక్కడ నుంచి మనం ఇట్లా మెయిన్ రోడ్లోకి మళ్ళీ జాయిన్ చేసాం. ఈ బ్లూ కలర్ది ఇట్లా వచ్చి సో ఇలా మెయిన్ క్యారేజ్లో జాయిన్ అవుతా ఉన్నారు. సో ఇక్కడ మనకి ఏం చేసామంటే ఫస్ట్ పార్ట్లో మనం ఏంటంటే ఈ గుంటూరు నుంచి విజయవాడ, గుంటూరు నుంచి మన బైపాస్లోకి జాయిన్ అయ్యే పార్ట్ చేయడం కోసం ఏం చేస్తున్నామంటే ఈ గుంటూరు నుంచి విజయవాడ వచ్చే ట్రాఫిక్ని ఈ మెయిన్ క్యారేజ్ కంప్లీట్ అయితే ఈ సర్వీస్ రోడ్డు త్రూ అయిపోతుంది ఇట్లా హైలాండ్లోంచి. అలాగే ఈ మన గుంటూరు నుంచి బైపాస్లోకి వెళ్ళే ఈ హైవే కూడా కంప్లీట్ అవుతుంది. ఇది అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే సెకండ్ స్టేజ్గా ఇక్కడ నుంచి ఇప్పుడు మన గుంటూరు నుంచి విజయవాడ వచ్చేది ఈ క్యారేజీలో డైవర్ట్ చేస్తుంది, మళ్ళీ మనము నార్మల్ లేన్లోకి డైవర్ట్ చేస్తున్నాం. ఇది కంప్లీట్ అయిపోతుంది కాబట్టి సో డైరెక్ట్గా గుంటూరు నుంచి విజయవాడ డైరెక్ట్గా దీంట్లోకి పంపిస్తాం. అలా ఇక్కడ సర్వీస్ రోడ్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ లోకల్ వాళ్ళు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇట్లా పోయి మన హైలాండ్ రోడ్ నుంచి వెళ్ళొచ్చు. ఈ రెండు చేస్తాం. ఈ చేస్తున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ ట్రాఫిక్ దీంట్లో పోతుంది కాబట్టి ఈ పార్ట్ అంటే మన గుంటూరు నుంచి మన విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే రోడ్ది ఈ పార్ట్ టేకప్ చేస్తాం వర్క్. సో సర్వీస్ రోడ్ ఈ ట్రాఫిక్ సర్వీస్ రోడ్లో కంటిన్యూ అవుతుంది. ఈ ఏరియా కూడా కంప్లీట్ చేస్తాం అన్నమాట. ఈ ఏరియాలో కంప్లీట్ చేయడము, ఇక్కడ మెర్జింగ్ చేయడము, ఇవన్నీ కూడా చేస్తాం. బ్లూ కలర్లో ఇలా వచ్చి ఇక్కడ మనం ఇక్కడ ఎంట్రన్స్ ఉందండి, ఇక్కడ ఎంట్రీ అవుతున్నారు ఇట్లా.
ఓకే.
ఇలా దీంట్లో ఇంకోటి జాయిన్ అయ్యి ఇట్లా పోతా ఉన్నారు. మనం విజయవాడ పంపిస్తున్నాం. సో ఇప్పుడు మనం ఏంటంటే ఈ పార్ట్ టేకప్ చేస్తున్నాం అండి, ఈ పార్ట్ వరకు టేకప్ చేస్తున్నాం ఆల్రెడీ. సో ఎగ్జిస్టింగ్ రోడ్ అంతా కూడా మేము స్కారిఫై చేసి రోడ్ ఇక్కడ నుంచి డెవలప్ చేసుకొస్తాం. అలాగే ఇక్కడ సర్వీస్ రోడ్ కూడా దీంట్లో కనెక్ట్ చేస్తే హైలాండ్ రోడ్లోంచి పోతారు. మన గుంటూరు టు విజయవాడది కంప్లీట్ అయిన తర్వాత ఆ హైవే మీద నుంచి మనం డైరెక్ట్గా విజయవాడ ట్రాఫిక్ డైవర్ట్ చేసుకొని అప్పుడు మనము ఈ విజయవాడ టు గుంటూరు 3 లేన్ కూడా టేకప్ చేస్తాం. సో ఆ 3 లేన్ తోటి పాటుగా ఒక 2 లేన్లు ఎక్స్ట్రా కూడా డెవలప్ చేస్తున్నాం, 5 లేన్. ఎందుకంటే విజయవాడ వచ్చే ట్రాఫిక్ దాంట్లో మెర్జ్ అవ్వడానికి ఒక 2 లేన్ అంటే మొత్తం 5 లేన్ ఇక్కడ వస్తుంది. ఇది చేసి మెర్జ్ చేయడానికి ఇది చేస్తున్నామండి. సో ఇది ఒక 1 మంత్ పడుతుంది. మిగతా అదర్ వర్క్స్ అన్ని కూడా ఒక 15 days to 1 month పడుతుంది. సో మాక్సిమం 3 months complete అవుతుంది. మేము 2-2.5 months చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. ఇది ఒక 300-400 మీటర్స్ అనేది. సో దీనికి ఇన్సైడ్ కూడా మేము రోడ్స్ చూసాం. సో అక్కడ లోపల కాంక్రీట్ రోడ్స్ ఉన్నాయి, అక్కడ కూడా మేము డైవర్షన్ బోర్డ్స్ అవి పెట్టాము. వాళ్ళకు కూడా పబ్లిక్ కూడా చెప్తున్నాము. పబ్లిక్ ఏంటంటే వాళ్ళు రెగ్యులర్గా ఇది నడుస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతున్నారు. బట్ ఏంటంటే మెయిన్ ట్రాఫిక్ అంతా కూడా సర్వీస్ రోడ్లో డైవర్ట్ చేస్తున్నాం కాబట్టి సో ఆపోజిట్ ట్రాఫిక్ వస్తే మనకి యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి మేము ప్రజలను కూడా లోకల్ పబ్లిక్ని కూడా అడుగుతున్నది అంటే వాళ్ళు కూడా సహకరించి ఎన్హెచ్ఏ తోటి ఇది తొందరగా కంప్లీట్ చేస్తే మనం విజయవాడ బైపాస్ని తొందరగా మనము ఉపయోగంలోకి తీసుకురావడం. 40,000 నుంచి 50,000 వెహికల్ ట్రావెల్ అవుతుంటాయి మన కాజా దగ్గర నుంచి. ఇది మెయిన్ గుంటూరు విజయవాడ ట్రాఫిక్ కాబట్టి. సో ఈ ట్రాఫిక్ అంటే మెయిన్ లోకల్ ట్రాఫిక్ ఎక్కువ, గుంటూరు టు విజయవాడ ఎక్కువ ఫ్రీక్వెన్సీ కాబట్టి చాలా మంది ఎక్కువ మంది తిరుగుతుంటారు కాబట్టి రఫ్గా 70% కార్ ట్రాఫిక్ ఉంది. మొత్తం ట్రాఫిక్లో 70% కార్ ట్రాఫిక్ ఉన్నదండి అది. సో ఒకసారి బైపాస్ అయితే సో మెయిన్ త్రూ ట్రాఫిక్ అంతా కూడా మనకి మన కోల్కతా వెళ్ళాలన్నా హైదరాబాద్లో బైపాస్ని.